హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశానికి, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి రియల్ ఇష్యూస్ అన్నింటినీ పక్కన పెట్టేసేసి పెద్దగా ఉపయోగం లేనటువంటి, దానివల్ల ఆర్థిక వ్యవస్థకి పెద్దగా you know ప్రయోజనం లేనటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ పట్టుకొని ఊగులాడుతుందంటే అవునని చెప్పక తప్పదేమో. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు india యొక్క ట్రేడ్ డెఫిసిట్ ఏదైతే ఉందో the highest ever you know trade deficit for India. So ఈ ట్రేడ్ డెఫిసిట్ హైయెస్ట్గా ఉన్న ఈ క్రమంలో ఖచ్చితంగా ట్రేడ్ డెఫిసిట్ ఎక్కువ ఉండటం వల్ల ఇంపోర్ట్స్ you know cost పెరుగుతూ ఉంది, ఇన్ఫ్లేషన్ పెరుగుద్ది. అండ్ లోకల్గా ఆర్ ఇంటర్నేషనల్గా ఏదన్నా మనం you know borrow చేసుకోవాలన్నా కూడా ఇంట్రెస్ట్ రేట్ కూడా పెరిగేదానికి ఆస్కారం ఉంది. సో దీనివల్ల ఓవరాల్గా economy as a whole you know slow down అయ్యి ఆల్మోస్ట్ you know ఒక you know recession kind of సిచ్యువేషన్లో వెళ్ళేదానికైతే ఆస్కారం ఉంది. సో దేశాన్ని, దేశ ఆర్థిక వ్యవస్థని, దేశం బతకాలంటే ఫస్ట్ ఆర్థిక వ్యవస్థ బాగుండాలి. అలాంటి ఆర్థిక వ్యవస్థ మొత్తం you know negative టెరిటరీలోకి వెళ్తున్న క్రమంలో ఆ అంశాన్ని అడ్రస్ చేసేదానికి కేంద్ర ప్రభుత్వానికి కనీసం స్పృహ లేకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్ చుట్టూ you know రాజకీయాలు తిప్పుతున్న విధానం ఏదైతే ఉందో, టు బీ హానెస్ట్ it చాలా చాలా you know దయనీయమైన సిచ్యువేషన్లోకి దేశాన్ని తీసుకెళ్లే ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది. And right from beginning Narendra Modi ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేదానికి పెద్దగా చట్టాలు తీసుకురావాలి. ఆయన తీసుకొచ్చిన జిఎస్టీ, దానివల్ల జరిగిన పాజిటివ్స్ కంటే పాజిటివ్స్ ఏం జరగకపోగా జనాలు ఇబ్బంది పడ్డారు జిఎస్టీ సారీ డిమానిటైజేషన్ వల్ల. Then GST వచ్చింది. జిఎస్టీ వచ్చిన తర్వాత కంప్లీట్గా M S M E sector you know for any you know economy ఏ దేశానికన్నా ఎంఎస్ఎంఈ సెక్టర్ అనేది it's back bone లాంటిది. అలాంటి బ్యాక్ బోన్ లాంటి వ్యవస్థ మొత్తాన్ని నిర్వీర్యం చేసే పని చేశాడు. తర్వాత ఇతను చేస్తున్న ఇంకో పని ఏంటంటే బ్యాంకర్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద కార్పొరేట్స్ అందరికీ you know తక్కువ you know తక్కువ వడ్డీలకి రుణాలు ఇప్పించడం, లేకపోతే రుణాలు కట్టలేని you know సిచ్యువేషన్లో ఉన్న కార్పొరేట్స్ అందరికీ లోన్స్ వైవ్ చేసేసి బ్యాంకుల మీద పెనుభారం మోపే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత ఇంకొకటి, కొద్దిమంది వ్యాపారవేత్తలు దివాళా ఎత్తిన క్రమంలో like you know Anil Ambani almost దివాళా ఎత్తి ఎత్తి ఉన్న టైంలో అతను అతనికి తీసుకొచ్చి రఫేల్ డీల్స్, ఎప్పుడు డిఫెన్స్ సెక్టార్కి సంబంధించినటువంటి ఒక బోల్ట్ కూడా తయారు చేయనటువంటి అనిల్ అంబానీకి రఫేల్ డీల్స్కి ఫై Rafale fighter jets manufacturing contract మొత్తం అతనికి ఇచ్చి అతను అప్పులు దివా అప్పులతో దివాలా ఎత్తిన టైం టైంలో అతన్ని అప్పుల నుంచి కోలుకొని మళ్ళీ ఆయన ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని నిలబెట్టుకునేదానికి హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నరేంద్ర మోదీ అదానీ అవనివ్వండి, అంబానీ బ్రదర్స్ అవనివ్వండి, లేకపోతే కొద్దిమంది వ్యాపారవేత్తలు వాళ్ళ వ్యాపార సామ్రాజ్యానికి నిలదొక్కునేదానికి, వాళ్ళ వ్యాపారాలని ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్లేదానికి ఇచ్చే హెల్పింగ్ హ్యాండ్ ఏదైతే ఉందో, దేశ ఆర్థిక వ్యవస్థ ముందుకు తీసుకెళ్లేదానికి ఆయన హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నమే చేయట్లేదు. దాని పర్యవసానం మనం చూసుకున్నట్లయితే గత పది సంవత్సరాలుగా ఈయన రెండు వేల పద్నాలుగులో ఈయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పిన మాట, రూపీ డాలర్ని ఈక్వల్ చేస్తానని చెప్పిన అతను ఈయన వచ్చినప్పుడు అరవై రూపాయలు ఉన్నారు, you know యాభై ఐదు అరవై రూపాయల మధ్య ఉన్న రూపీ అగెనెస్ట్ డాలర్ ఈరోజు ఎనభై ఐదు రూపాయలు highest you know ever you know rupee against dollar you know రేట్కి వెళ్ళింది. తర్వాత క్రూడ్ ఆయిల్ ప్రైస్ అప్పుడు అరవై డెబ్బై రూపాయలు ఉండింది, ఇప్పుడు వంద రూపాయలు దాటేసింది. ఇన్ఫ్లేషన్ అయితే చెప్పనవసరం లేదు. ఇంట్రెస్ట్ రేట్స్ కంటిన్యూస్గా పెరుగుకుంటానే పోతున్నాయి, అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుకుంటానే పోతుంది. అంటే వీటన్ని ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్ ఎకానమీలో ఇవన్నీ. సో ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఇష్యూస్ అడ్రస్ చేయకుండా కొద్దిమంది క్రో క్రోనీ క్యాపిటల్ క్యాపిటల్స్ని, కొంతమంది ఈయన you know ఈయన మిత్రులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తల యొక్క బాగోగులు చూసుకునే పనిలో ఉన్నాడు తప్ప నరేంద్ర మోదీ దేశం, దేశ ప్రజలు, దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని పటిష్టం చేయాలి, దే దేశం యొక్క ఆర్థిక వ్యవస్థని you know స్మూత్గా ముందుకు తీసుకెళ్ళాలి, లేకపోతే దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని ఒక రోబోస్ట్ ఎకానమీగా మార్చే ప్రయత్నం చేయాలనే ఆలోచన నరేంద్ర మోదీకి ఎక్కడ కనపడే కన కనపడుతున్నట్లయితే కనపడట్లేదు. ఇంకోటి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళు గెలిచిన తర్వాత చెప్పిన ఒక one of the you know economic టా you know target వచ్చేసి five trillion dollar economy by twenty twenty four అన్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేస్తున్నాం ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనం. ఈ క్రమంలో ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీని మనం అచీవ్ చేసామంటే చెప్పేదానికి ఆస్కారమే లేదు. ఎక్కడుందో కూడా చెప్పలేదు. మూడున్నర నాలుగు నాలుగు ట్రిలియన్ డాలర్ల మధ్యలో ఉంది ఇండియన్ ఎకానమీ ఈరోజు. తర్వాత ఇంకోటి, రెండు వేల ఇరవై ఏడు కల్లా will be going to be third highest you know economy అని చెప్పే ప్రయత్నం ఇంకోటి ఏదో చేస్తున్నారు వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా. ఒకటి, భారతదేశ జనాభా ఎంత, మన ఎకానమీ సైజ్ ఎంత. భారతదేశ జనాభా ప్రకారం చూసుకుంటే మన ఎకానమీ చాలా చిన్నది, మన గ్రోత్ రేట్ చాలా చిన్నది పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా చూసుకుంటే. మన దగ్గర ఉన్న జనాభా పరంగా చూసుకుంటే india ఎప్పటికే లార్జెస్ట్ you know economy అయ్యి ఉండాలా, first thing. Second thing, per capita income చాలా పెద్ద దేశాల కంటే చాలా ఎక్కువ ఉండాలి మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ని బేస్ చేసుకొని చూసుకుంటే. మన దగ్గర మ్యాన్ పవర్కి కమ్ రిలేటివ్లీ చూసుకుంటే మన ఎకానమీ చాలా చిన్నది, మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ చాలా చిన్నది. ఇలాంటి ఒక స్ట్రక్చరల్ you know ఇష్యూస్ని అడ్రస్ చేయకుండా అయినా వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏ కాడికి బీజేపీ గత పది సంవత్సరాలుగా ఎన్నికలు ఎన్నికల్లో గెలిచిన తర్వాత రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని గెలవ ప్రభుత్వాలు గెలవాలి, గెలవకపోతే వేరే పార్టీలు గెలిచిన ప్రభుత్వాన్ని కూల్చాలనే ఒక ఉద్దేశంతో ముందుకెళ్తుంది తప్ప ఆర్థిక వ్యవస్థ పటిష్టం కోసం దేశంలో నిరుద్యోగ you know ఇష్యూని అడ్రస్ చేసేదానికి నరేంద్ర మోదీ ఏమన్నా you know measures ఏమన్నా తీసుకున్నాడా అంటే ఛాన్సే లేదు. అండ్ బీజేపీతో వచ్చిన సమస్య ఏంటంటే బీజేపీలో ఇంటలెక్చువల్స్ ఉండరు, బీజేపీలో English educated you know educated people చాలా తక్కువ ఉంటారు. వీళ్ళకి ఇంటర్నేషనల్ ఎకనామిక్ లిటరేచర్ అర్థం కాదు, వీళ్ళకు ఇంగ్లీష్ లిటరేచర్ సంగతి మర్చిపోండి, ఎకానమీని కూడా అర్థం చేసుకునే ఆ స్టేచర్ ఉన్న వ్యక్తులు బీజేపీలో లేకపోవడం వల్ల ఈ బీజేపీ వాళ్ళు ఎప్పుడు ఆర్ఎస్ఎస్, మనువాదులు, ఈ జనసంఘను సారీ సంఘ పరివారం నుంచి వచ్చే అభిప్రాయాల పరంగా ఎకానమీని నడిపే ప్రయత్నంలో వెళ్తుంటే ఇలా ఎకానమీ టంబుల్ డౌన్ అవ్వక you know trade deficit పెరుగుకుంటా పోక ఇంకేమవుతుంది? సో వీళ్ళు ఎప్పుడు ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన you know విధానాలను ఇంప్లిమెంట్ చేసేదానికి you know priority చూపిస్తారు, కానీ దేశానికి ప్రపంచానికి అనుసంధానంగా వెళ్ళే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తారంటే చేసేదానికి ఆస్కారమే లేదు వీళ్ళది. నిజంగా అలా ఆలోచించిన వ్యక్తి ఉండి ఉంటుంటే అసలు డిమానిటైజేషన్ చేయడు ఇతను, జిఎస్టీ తీసుకురాడు. జిఎస్టీ తీసుకొచ్చిన తర్వాత ఎకానమీ ఈ రోజుకి రికవర్ అవ్వలేదు. టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది zoo G S T two thousand seventeen July, ఈ రోజుకి జూలై ఆగస్టులో వచ్చింది. ఈ రోజుకి దగ్గర దగ్గరగా సెవెన్ ఇయర్స్ ఎకానమీ ఈ రోజుకి రికవర్ అవ్వట్లేదు జిఎస్టీ దెబ్బకి. అండ్ జిఎస్టీ వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో అండ్ అదర్ మెట్రోపాలిటన్ ఏరియాస్లో అరవై వేల స్మాల్ అండ్ నేను మీడియం సెక్టర్ ఎంటర్ప్రైజెస్ అన్ని షట్ డౌన్ అయిపోయినాయి జిఎస్టీతో you know miss match ఉండటం వల్ల, ఆ జిఎస్టీ రూల్స్ వాటి కంప్లై అవ్వకపోవడం వల్ల. సో ఒక చట్టాన్ని తీసుకొచ్చి భారతదేశానికి అత్యధికంగా ఎంప్లాయ్మెంట్ జనరేట్ జనరేట్ చేసే ఉంటే ఎంఎస్ఎంఈ సెక్టార్ని సర్వనాశనం చేశాడు ఇతను. సో దాని పర్యవసానమే ఈరోజు ట్రేడ్ డెఫిసిట్ పెరిగేదానికి. ఎంఎస్ఎంఈ సెక్టర్ కానీ స్ట్రాంగ్గా ఉండుంటే డెఫినెట్గా india నుంచి ఎంఎస్ఎంఈ సెక్టర్ నుంచి వచ్చే ఎక్స్పోర్ట్స్ చాలా పెద్ద దగ్గర దగ్గరగా క్లోజ్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది మనకు ఎంఎస్ఎంఈ నుంచి వచ్చే ఎక్స్పోర్ట్స్. సో ఎంఎస్ఎంఈ నుంచి ప్రొడక్షన్ లేదు, ఎక్స్ ప్రొడక్షన్ లేకపోవడం వల్ల ఎక్స్పోర్ట్ లేదు, ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల మన ఇంపోర్ట్స్ పెరుగుతున్నాయి, ఎక్స్పోర్ట్స్ తగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా మన ఎక్స్పోర్ట్స్ వచ్చేసి four point eight five percent ఉంది గత వన్ ఇయర్లో you know పెరిగింది. ఎక్స్పోర్ట్స్ ఫోర్ పర్సెంట్ పెరిగితే మన ఇంపోర్ట్స్ వచ్చేసి దగ్గర దగ్గరగా ట్వంటీ సెవెన్ పర్సెంట్ పెరిగింది. చూడండి difference, twenty three percent difference ఉంటుంది వన్ ఇయర్లో ఎక్స్పోర్ట్స్ మైనస్ ఇంపోర్ట్స్ చూసుకుంటే. సో మన ఎక్స్పోర్ట్స్ని ఎన్నో సజావుగా ముందుకు తీసుకెళ్లాలంటే ఎంఎస్ఎంఈ సెక్టర్ స్ట్రాంగ్గా ఉండాలి. ఆ ఎంఎస్ఎంఈ సెక్టర్ని దరిద్రమైన జిఎస్టీని తీసుకొచ్చి కంప్లీట్గా షట్ డౌన్ చేసేసాడు. అంతకుముందు డిమానిటైజేషన్. ఈ రెండు ఎక్సర్సైజుల వల్ల ఇండియన్ ఎకానమీ కంప్లీట్గా డీరైల్ అయిపోయింది. ఆ డీరైల్ అయిన అప్పటి నుంచి ఈ రోజుకి దాని మీద ట్రాక్ పెట్టే ప్రయత్నం చేయకపోగా రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూల్చడము, ప్రతిపక్షాల మీద విమర్శలు చేసుకుంటా, లేకపోతే ఈవీఎంలను అడ్డం పెట్టుకుని ఎన్నికలు గెలిచేదానికి మళ్ళీ మళ్ళీ ఎన్నికల గురించి ఆలోచిస్తారు తప్ప వీళ్ళు దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసేదానికి బీజేపీ ఆలోచించే అసలు ఆలోచనే వాళ్ళ ఆ గవర్నమెంట్లో కనపడట్ల. నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రిగా ఇన్ఫ్లేషన్ వల్ల you know onion కొనలేకపోతున్నాం అంటే ఆనియన్ నేను తిన్ను, దాని గురించి నాకు తెలియదని చెప్పి అలాంటి రెడిక్యులస్ ఆన్సర్స్ ఇచ్చేవాళ్ళు క్యాబినెట్ మంత్రులుగా, అది అది కూడా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారంటే జస్ట్ ఇమాజిన్ వీళ్ళకి అసలు ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయాలనే ఆలోచన కూడా అసలు లేదు అనేది. అండ్ ఇన్ఫ్లేషన్ కంట్రోల్ అవ్వాలి అంటే ఫస్ట్ మన దగ్గర ఎకానమీ స్ట్రాంగ్గా ఉండాలి. ఎకానమీ స్ట్రక్చర్లు ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటుందో ఇన్ఫ్లేషన్ కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ అవ్వకుంటూ ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇదంతా స్టడీ చేసేదానికి బీజేపీ వాళ్ళ దగ్గర ఎకనామిక్ థింక్ ట్యాంక్ లేకపోవడం ఇంకో పెద్ద దరిద్రం మనకు. చూడాలి ఈ highest rate of you know trade deficit ఏదైతే ఉందో దీన్ని అడ్రస్ చేసేదానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రక్రియ కొంచెం పక్కన పెట్టిన తర్వాత I think ఈ ఇష్యూని ఈరోజు రాహుల్ గాంధీ గారు you know లేవనెత్తారు. అట్లీస్ట్ ఎవరు లేవనెత్తినా బీజేపీ వాళ్ళకి చేయాలనే చిత్తశుద్ధి లేదు కాబట్టి ఎవరు లేవనెత్తినా వాళ్ళకి ఏముండదు. వాళ్ళకి ఏ కాడికి మతం రాజకీయం, మతం రాజకీయం, కులం కుల మతాలుగా దేశాన్ని సమాజాన్ని విడగొట్టడం అదే తప్ప వాళ్ళకి దేశం, దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ, దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయాలి ఇలాంటి ఆలోచనలు బీజేపీకి ఉంటే డెఫినెట్గా ఇండియన్ ఎకానమీని you know ప్రపంచ ఎకానమీతో డీకపుల్ డీరైల్ చేసేవాళ్ళు కాదు వీళ్ళు. Demonetisation as well as you know G S T అనే ఒక you know ఎక్సర్సైజులు తీసుకొచ్చి. Thank you.